అందరికీ ఈరోజు అయితే మేము పత్తి చేనుకి వచ్చినాము. కొంచెం పత్తిలో కలుపు ఉంది అని పిన్ని వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చినాం మేమైతే. మొత్తం రెండు ఎకరాలు. మా గుండు వాళ్ళ తమ్ముడు వీళ్ళందరూ అయితే కలుస్తారు. ఈరోజు ఎట్లనన్నా చేసి చేనంతా కనీ కంప్లీట్ చేస్తారంట కలుసుడైతే.
నువ్వు నేను ఒక్కని తీసాను, రెండు.
ఈరోజు నేను చేనుకి వచ్చిన. అయితే దీన్ని ఏమంటారు గుండు?
కల్వర దంత
దంత్యా.
దంతేనా? దీన్ని దంతే అంటారు, నాకు తెలియదు కానీ.
దాంతో కలుస్తారు,
కలుస్తా కల్వరి పిన్ని.
గుస్తారు.
గుంజుతారు సాళ్ళ.
ఇట్లా పత్తి చేను పత్తి చెట్ల దగ్గర అయితే ఇట్లా గుంజుతారు. అయితే ఇక నాకైతే ఇట్లా గుంజానికి వస్తలేదు కదా, పెద్ద ఈ వంద రోజుల పని ఉంటే గుంతలు తీస్తారు చూడు, అట్లా వస్తుంది. ఇక మా గుండె అంటుండు మొత్తం చేను నిండా గుంతలు కొడుతున్నావు తీయక అంటుండు. కానీ నేను కూడా ట్రై చేస్తున్నా. ఇగో ఇట్లా ఇట్లా మంచిగా వస్తుంది ఇగో. కానీ నాకైతే అది గడ్డి పోతలేదు, ఒకసారి చూపికుండు. ఇగో పోతలేదు చూడండి. ఇట్లా చేను పనులు ఎవరన్నా చేసిర్రా మీరు? ఇట్లాంటివి చేసిర్రా పనులు ఎవరన్నా చేసిన వాళ్ళు ఉంటే మన వాళ్ళు ఎవరన్నా కామెంట్ వేసుకోండి పాపము. ఇగో నాకు ఇంతకుముందు రాలేదు కదా ఇట్లా తీసుడు. ఇగో గుండు చూడండి ఎంత నీట్గా తీస్తుండో. ఇగో మంచిగా తీస్తాడు గుండు అయితే. ఇగో నాకేమో రాకపోయింది అట్లా తీయడానికి, నాకైతే రావు చేను పనులు. కానీ ఇగో మా గుండుకు మంచిగా వచ్చి చూడండి. ఇగో అగో ఎంత నీట్గా తీస్తుండో గుండు. ఇవి ఎప్పటి నుంచి వచ్చు నీకు చేను పనులు?
ఎందుకంటే ఇవి వచ్చు, ప్లస్ కలవడం కూడా వచ్చు. మళ్ళా ఇది ఏమంటారు, గుంటు కొట్టుడు గుంటు కొట్టుడు వచ్చు, మళ్ళా నాగలి కొట్టుడు వచ్చు, అన్ని అన్ని వచ్చు, అన్ని పనులు వచ్చు.
అన్నీ వచ్చు. నాకైతే రా. ఊర్లోనే నేను కూడా ఊర్లోనే ఉంటున్నా కానీ ఇక నేను అన్ని స్టడీస్ అన్నీ హాస్టల్లో చదివినా కాబట్టి నాకైతే రాదు. కానీ మా గుండె అయితే మంచిగా చేస్తాడు చూడండి చేను పనులు అయితే. అక్కడ కూసురు చూడాలి, అంతా మా గ్యాంగే, మా పిన్ని వాళ్ళే వీళ్ళందరూ. ఇంత అయితే కలిసేసిర్రు. ఇదైతే అక్కడ మామిడి చెట్టు నుంచి ఉంది చూడండి, ఆడ నుంచి ఈడి వరకు అయితే అయిపోయింది. ఇంకా సగం ఉంది, ఇదంతా ఉంది కలవాల్సింది. అగో మా బాబాయి, అగో మా కన్నమ్మతో ఆడుతున్నాడు. చేనుకి వచ్చడేమో కానీ ఫుల్ ఎంజాయ్ చేస్తారు మా వాళ్ళు అయితే అందరు. ఇగో
ఒక వాన పడుతుంది. మెరుగు లేకపోతే వాన పడుతుంది, మెరుగులు ఉంటే వాన పడదు. దగ్గర చెప్పు.
పిలువు అమ్మమ్మ నువ్వు అను అంట.
మస్తు కాసిందా చెట్టు?
నేను ఆ రోజు అప్పుడు అన్న బాకు, అప్పుడు గడిపోయినప్పుడే అన్న బాకు, ఆయన ఉన్నారా వద్దరా అంటాడు.
గుర్తుకేమంటారు?
ఇగో మా తమ్ముడు గాడు మంచి మంచి అన్ని ఇక్కడ చూడు. ఇగో చేతి నుండి ఏరుకొని నాకు బాగలేని పెడుతుండు. ఇగో
నాకు కూడా కొన్ని
ఇగో
అయ్యో
చూడు, నువ్వు మంచి మంచి ఏరుకొని మాకు బాగలేని చూస్తావారా?
చూద్దాము ఎంతగానము. ఇగో
ఫుల్ ఎంజాయ్ చేస్తారు మా వాళ్ళు. ఇగో
నా ఎంబడి పడతాడు మరి నీ కొడుకు.
ఏమన్నాడు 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 తాత ఏమన్నాడు ఏమన్నాడు తాత ఏమన్నాడు?
అమ్మా, నా ఎంబడి పడతారు నీ కొడుకు మరి.
కూర్చోమని దమ్ము ఏమని దమ్ము ఏమని.
జ్వరం ఎక్కడ దెంగ నా ఎంబడి ఎట్లా పడుతున్నాడు అంగీకి.
నాకు వస్తుంది మా బాబాయ్ టైం పాస్ చేసింది.
ఇక మా కన్నమ్మతోని బాబాయ్ అయితే ఎప్పుడు వచ్చినా ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ఇగో ఆడ అక్కడ పోయి దాచుకున్నాడు చూడండి చెట్టు దిక్కు. ఇగో ఫ్రెండ్స్ ఫైవ్ థర్టీ అవుతుంది ఇప్పుడు టైం అయితే. ఇగో ఎంతగానో ఎండ కొడుతుంది చూడండి. ఇగో ఆఫ్టర్నూన్ లాగా ఉంది. ఇగో ఇంకా సిటీలో అయితే ఫైవ్ థర్టీకి ఏదో చీకటి అయింది అనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి ఇగో ఎంతగానో ఎండ కొడుతుంది. ఇంకా ఇంకా కొంచెం అయితే అయిపోతుంది, ఇంకా హాఫ్ ఉంది. ఇగో కలుస్తుర్రు, ఇంకా రేపు మంది వేస్తారంటే ఇది ఇంత అయిపోతే. ఫ్రెండ్స్ ఈరోజు అయితే పత్తిలా కలవడానికి మేము చేనుకి వచ్చినాం కదా, ఊరికి వచ్చినాము. ఇగో అయిపోయింది కంప్లీట్గా. సో ఇంటికి వెళ్తున్నాం మేమైతే. ఈరోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే, మస్తు హ్యాపీగా అనిపించింది. ఇగో ఈరోజు మొత్తం రెండు ఎకరాలు అయితే మందు.